Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రమాదం అయితే పొంచుకు రాబోతుందండి. అయితే ఈ ప్రమాదం ద్వారా ఏంటంటే మనకు 6 రోజుల వరకు ఇళ్ల నుండి బయటకు రాకూడదని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పుడిప్పుడే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే మనకు ఏపీ రాష్ట్రంలో ఆరెంజ్ అలర్ట్ కూడా అయితే జారీ చేశారు. అలాగే మనకు ఈ తేదీ నుండి వర్షాలు కూడా అంటే భారీ తుఫాను కూడా అయితే రాబోతుంది. ఏ తేదీ నుండి వర్షాలు ఉంటాయి, సో ఏ తేదీ నుండి మన యొక్క ఏపీలో తుఫాన్ అయితే రాబోతుంది, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు ఎవరైతే చూస్తున్నారో వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కండి. నొక్కినట్లయితే ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో ఆల్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి మనకు ఛానల్కి సంబంధించి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితేనే మన యొక్క ఏపీకి సంబంధించి ఇన్ఫర్మేషన్స్ అనేది తప్పనిసరిగా మీరు క్లారిటీగా తెలుసుకుంటూ ఉండొచ్చండి. అయితే ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రమాదం అయితే పొంచుకు రాబోతుందండి. అయితే ఆ ప్రమాదం ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎండల తీవ్రత అనేది తీవ్రంగా అయితే ఉందండి. సో ఈ ఎండల కారణంగా మనకేంటంటే మనకు కొంతమంది ప్రాణాలు కూడా అయితే కోల్పోతున్నారు. అయితే మనకు 5 రోజుల వరకు అయితే తీవ్రమైన ఎండలు అయితే కురవబోతున్నాయండి. సో రేపటి నుండి మనకు ఏ జిల్లాల్లో, ఏ ప్రాంతాల్లో, ఏ మండలాల్లో మనకు ఎండలు కురవబోతున్నాయి దానికి సంబంధించి స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ మీకు ఒకటి స్టిక్ చేస్తాను చూడండి. ఈ ప్రాంతాల్లో వడగాలులు APSDMA ఏపీలో రేపు 47 మండలాల్లో తీవ్ర వడగాలులు, మండలాల్లో వడగాలులు అయితే వీస్తాయని చెప్పేసి రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. ఎల్లుండి 61 మండలాల్లో తీవ్ర వడగాలులు అయితే ఉంటాయని చెప్పేసి, 159 మండలాల్లో వడగాలులు వీస్తాయని చెప్పేసి తెలిపింది. ఇవాళ 68 మండలాల్లో తీవ్ర వడగాలు అయితే 120 మండలాల్లో వడగాలులు వీచాయని చెప్పేసి పేర్కొంది. ప్రజలు ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఇళ్లల్లోనే ఉండాలని చెప్పేసి, ఎండ దెబ్బ తగలకుండా టోపీ, గొడుగు, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు టవళ్ళు, సో కాటన్ దుస్తులు ఏవైతే ఉన్నాయో సో వీటిని మనమైతే యూస్ చేయాలని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు రోజు రోజుకి ఎండ తీవ్రత అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. సో దీని కారణంగా ఏంటంటే సో ఎవరైతే ముసలి వారు ఉన్నారో వాళ్ళు ఎండ వడదెబ్బ కారణంగా జ్వరం అనేది కూడా వస్తుందండి. రీసెంట్గా జ్వరాలు కూడా అయితే వచ్చాయి. సో ఆ జ్వరం అనేది 103, 104. సో దీని కారణంగా ముసలి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా వరకు చనిపోవడం అయితే జరుగుతుంది. సో దీని కారణంగా ప్రజలు జాగ్రత్తగా అయితే ఉండండి. గవర్నమెంట్ ఇప్పుడు అదే ఆదేశిస్తుంది. మనకేంటంటే ఈ ఎండలు ఏవైతే ఉన్నాయో ఒక 5 or 6 days వరకు దీని యొక్క తీవ్రత అనేది ఇంకా ఎక్కువైతే ఉంటుంది. ఇప్పుడు మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో 46 అయితే ఉంది. మన యొక్క రాయలసీమ జిల్లాల్లో అయితే ఎండ తీవ్రత అనేది ఎక్కువైతే ఉందండి. సో దీని కారణంగా ప్రజలు జాగ్రత్తగా ఉండండి. మీరు ఇళ్లలో ఒకవేళ మీరు వర్క్ వెళ్ళాలన్నా కానీ దయచేసి టోపీలు, టవలు అలాంటివి ధరించుతూ ఉండండి. అలాగే చల్ల నీళ్లతో ఫేస్ అనేది వాష్ చేసుకోవడము, సో ఆ విధంగా మీరు జాగ్రత్తలు అయితే పాటించాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ తేదీ నుండి వర్షాలు కూడా అయితే కురుస్తాయని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. తేదీ నుండి వర్షాలు ఉంటాయంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మే 6వ తేదీ నుండి, అనగా మనకు మే 6వ తేదీ నుండి మనకు వర్షాలు అనేది కురవబోతున్నాయండి. అయితే దీని ద్వారా ఏంటంటే మనకు ఒక అల్పపీడనం ఏర్పడము, సో దీని ద్వారా ఏంటంటే మనకు కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే మనకు ఏపీలోనే వర్షాలు చెదురుమదురు జల్లులు ఒక ప్లేసెస్లో, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవడం, సో ఈ విధంగా అయితే జరుగుతుంది. అప్పటి వరకు కొంచెం అయితే జాగ్రత్తగా అయితే ఉండండి చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తే కనుక తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.